సార్ ఇది వచ్చి work sir, engineering works Karunakar Reddy గారి పీరియడ్లో 4 నెలల్లో 1135 కోట్లు టెండర్లు పిలిచారు సార్. దీనిలో రివర్స్ టెండరింగ్ పేరుతో పూర్తిగా ఎవరైతే కాంట్రాక్ట్ ఉంటారో వాళ్ళు తెలిసిపోతుంది సార్ రివర్స్ టెండరింగ్లో. వాళ్ళని మళ్ళీ వెనక్కి పిలిపించి వాళ్ళకి కావాల్సిన వ్యక్తులకి టెండర్ ఇప్పించారు. దానివల్ల సుమారు 100 కోట్ల రూపాయలు టీటీడీ దేవుడికి నష్టం వచ్చింది సార్. ఈ వర్క్స్ 19 వర్కులు సార్, ఇవన్నీ కూడా అదే సార్. ఈ 4 నెలల్లో జరిగిన బడ్జెట్ సార్. అప్పుడు ఈవెన్ టెండర్లు జరిగితే టీటీడీ నామ్స్ ప్రకారం వెబ్సైట్లో పెట్టాలి సార్. వెబ్సైట్లో పెట్టారు. ఇప్పుడు వచ్చిన ఈఓ గారు మొన్న అన్ని రివోక్ చేయించి వెబ్సైట్లో పెట్టించాడు 8 నెలలు సార్. ఆ 8 నెలలు ఎందుకు పెట్టలేదు అనేది ఇప్పుడు పెద్ద పజిల్ సార్. అందరూ 8 నెలలు మీరు ఎందుకు వెబ్సైట్లో పెట్టకుండా దాపరికంగా చేశారు? ట్రాన్స్పరెన్సీ ఉండాలి కదా. ఈ వర్క్లంతా టేబుల్ అజెండా కింద తీసుకొచ్చేసారు సార్. బోర్డు మెంబర్కి అవగాహన లేదు, వాళ్ళు ఏది పెడితే అది ఎస్ అనేసి వెళ్ళిపోతారు. టేబుల్ అజెండా కింద పెట్టడం, కాంట్రాక్టర్ని రివర్స్ టెండరింగ్లో పిలిపించడము, వాళ్ళతో కొలీడ్ అవ్వడము, 10% తీసుకోవడము, వాడికి అలాట్ చేయడం సార్. అసలు.